America నూతన అధ్యక్షుడిగా donald trump బాధ్యతలు చేపట్టే వేళ ప్రపంచవ్యాప్తంగా దేశాధినేతలు అభినందనలు తెలియజేస్తూ సందేశాలు ఇస్తున్నారు. అగ్రరాజ్య అధినేతగా trump అందుకునే జీతభత్యాలపై సర్వత్రా ఇంట్రెస్ట్ కనిపిస్తోంది. అమెరికా అధ్యక్షుడిగా ఉండే ప్రత్యేక సౌకర్యాలు ఏంటి, ఎలాంటి భద్రత నడుమ అమెరికా అధ్యక్షుడు విధులు నిర్వహిస్తారనేది ఆసక్తి కలిగించే అంశం. అమెరికా అధ్యక్షుడికి ఏటా నాలుగు లక్షల డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీలో మూడు పాయింట్ నాలుగు ఆరు కోట్లు గౌరవ వేతనం లభిస్తుంది. అంటే ప్రతి నెల ముప్పై లక్షల వేతనం చేతికి అందుతుంది. రెండు వేల ఒకటి సంవత్సరం నుంచి మార్పులు పెంపు లేకుండా ఇదే మొత్తాన్ని అధ్యక్షుడికి చెల్లిస్తున్నారు. సింగపూర్, కెన్యా, స్విట్జర్లాండ్, ఆస్ట్రేలియా అధ్యక్షుల కంటే అమెరికా అధ్యక్షుడికి జీతం తక్కువ. అమెరికా అధ్యక్షుడికి అంటే అదనపు భత్యాలు, సౌకర్యాలు మాత్రం ఇతర దేశాధినేతల కంటే చాలా ఎక్కువగా కనిపిస్తాయి. భద్రతా పరంగా అధునాతన సౌకర్యాలతో కూడిన నిఘా వ్యవస్థ అమెరికా అధ్యక్షుడు భద్రతా వ్యవస్థలో కనిపిస్తుంది. అమెరికా అధ్యక్షుడి జీతంతో పాటుగా అదనంగా భత్యాలు పెద్ద మొత్తంలో చెల్లిస్తారు. కార్యాలయ నిర్వహణ, వ్యక్తిగత సిబ్బంది, ఇతర అవసరాల కోసం నలభై మూడు లక్షలను కేటాయిస్తారు. అదేవిధంగా అధ్యక్షుడి ట్రావెల్ అలవెన్స్ కోసం పన్ను మినహాయింపు సౌలభ్యంతో ఎనభై ఆరు లక్షలు చెల్లిస్తున్నారు. అధ్యక్షుడికి వినోద భత్యం కూడా చెల్లింపు ఉంటుంది. దీనికోసం పదహారు లక్షలు, అధికారిక నివాసం, వైట్ హౌస్ అలంకరణ, నిర్వహణ ఖర్చుల కోసం ఏటా ఎనభై ఆరు లక్షలను చెల్లిస్తారు. ఈ మొత్తంగా జీతం, అలవెన్సులు కలిపితే అధ్యక్షుడికి ఏటా నాలుగు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల మేర అందుతుంది. అదేవిధంగా president కు వసతితో పాటుగా ఎయిర్ ఫోర్స్ వన్ విమాన సర్వీసు, మెరైన్ వన్ సర్వీసు, సాయుధ లగ్జరీ కారు అందుబాటులో ఉంటుంది. అమెరికా అధ్యక్షుడికి భద్రతా వ్యవహారాలు మొత్తం అమెరికా సీక్రెట్ సర్వీసు పర్యవేక్షిస్తుంది. అధ్యక్షుడికి ఆరోగ్య ఖర్చులను పూర్తిగా ప్రభుత్వమే భరిస్తుంది. అదేవిధంగా అధ్యక్షుడిగా పనిచేసిన మాజీలకు ఏటా ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల మేర పెన్షన్ ఇస్తున్నారు. కార్యాలయం, నివాసం, వైద్య సేవలు ఉచితంగా అందిస్తారు.